హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ వీడియో ఏ సింపతికో దాని దేనికో అయితే నేనైతే ఈ వీడియో తీయలేదు. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ గుర్తులో కొన్ని మెమరీస్ అనేది నా ఛానల్లో ఉంచుకోవాలని, మా తాత ఉన్నప్పుడే చేద్దాం అనుకున్న కొన్ని వీడియోస్ కానీ చేయలేకపోయినా, కనీసం మా అమ్మమ్మ ఉన్నప్పుడన్నా తనతో కొన్ని వీడియో చేసుకొని ఆ గుర్తులు, ఆ మెమరీస్ నా ఛానల్లో అప్లోడ్ అట్నే చేసుకొని ఉంచుకోవాలనే ఒక ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని అయితే చూడండి, నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. చూడండి video. Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు అందరూ? Welcome to another vlog. మీరు ఆల్ తమ్ముళ్ళు చూసి వచ్చి ఉంటారు కదా ఫ్రెండ్స్ ఆల్రెడీ. ఇప్పుడు వీడియో ఏంటిదంటే, మా అమ్మమ్మకు స్నానం పోయాలి. ప్రతి 2 రోజులకు ఒకసారి అయితే ఖచ్చితంగా నేనే స్నానం పోతాను. మా తాతయ్య ఉన్నప్పుడు కూడా ఆయన నేనే పోసేది. ఎందుకంటే ఇద్దరు నడవలేరు, ఇద్దరు పడుకునే ఉంటారు, నడుము పడిపోయింది కాబట్టి ఇద్దరికి నేను మా అమ్మకు లేపరాదు కాబట్టి అప్పుడు నేను లేపి పక్కకు తీసుకొచ్చేసి ఇద్దరం కలిపి స్నానం పోసి మంచిగా వాళ్ళ రెడీ చేసి పెట్టేస్తాం. ఈ వీడియో వచ్చేసి అయితే ఏదో సింపతికి దాని దేనికైతే కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే మన వాళ్ళకు మనమే హైజీనిక్గా చూసుకోవాలి కదా, మంచిగా చూసుకోవాలి కదా అన్నట్టు సో ఈ వీడియో అయితే. ఈ వీడియోలో వచ్చేసి మొత్తం మీకు అయితే ఎట్లా చేస్తా, రోజు డైపర్ వేయాలి అవన్నీ కూడా మీకు చూపెడతా. ఎలాంటి డైపరు అయితే పెద్దోళ్ళకి మీద కంఫర్ట్గా ఉంటుంది, అలాంటివి ఇలాంటివి కూడా చెప్తాను. ఎందుకంటే బాగా మంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, ఇంకా మన వాళ్ళ మనమే చూసుకోవాలి కాబట్టి. ఎలా అయితే కొద్దిగా ఎండ ఉన్నది కాబట్టి కొద్దిగా స్నానం పోసి కొద్దిగా ఎండకు కూర్చోబెట్టినాం అనుకోండి, కొద్దిగా రిలాక్స్ అవుతారు. ఎందుకంటే చలి బాగున్నప్పుడు పోయి, ఎందుకంటే కొద్దిగా ఈ చలికాలం వచ్చేసి 2 రోజుల కన్నా 3 రోజుల కన్నా ఒకసారి స్నానం చేపిస్తాను ఖచ్చితంగా. ఎందుకంటే ఎండ వెళ్ళినప్పుడే స్నానం చేపిస్తాను. ఎందుకంటే చలికి ఇంకెక్కువ పోతే ఇంకెక్కువ వాళ్ళకు పెద్ద వయసు వాళ్ళు వారు తట్టుకోలేరు కాబట్టి వేడి నీళ్ళు అయితే పెట్టేసిన ఆల్రెడీ. ఆల్మోస్ట్ అయితే వేడి నీళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. వేడి నీళ్ళు మా అమ్మ ఆల్రెడీ పట్టుకొని పోయింది. ఇక మా అమ్మ ఇక రాజా స్నానం చేద్దావా? బాయ్ మరి. అది కూడా మొత్తం అంగడంగడి చేసుకుంటుంది. ఒకటే రోజు మొత్తం అవన్నీ పడేసుకున్నది. ఈ చెద్దరు ఇటు పడేస్తుంది, అది అటు పడేస్తుంది. ఆ మురుకులు తిన్నది ఇప్పటిదాకా. మురుకులు అయిపోయినాయనే? అయిపోయినాయి. ఇక ఇదంతా ఇప్పుడు మా అమ్మమ్మని ఇక్కడ నుంచి ఇటు పక్కకు తీసుకొచ్చి ఇక్కడ ఊకోబెట్టి అంతా నీట్గా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత డైపర్ తీసుకొని వచ్చిన, ఆల్రెడీ డైపర్ తీసుకొని వచ్చేసిన. 2 రోజులకు ఒకసారి అయితే డైపర్, ఒక రోజు ఒకటే డైపర్ అయితే వేసుడు అయితే అవుతుంది ఖచ్చితంగా. ఇది డైపర్ రోజుకొక్కటి ఖచ్చితంగా. ఇదైతే వచ్చేసి ప్యాకెట్ అయితే 350 రూపీస్ ఉంటుంది. సింగిల్ కొనుక్కుంటే 40 రూపీస్ ఉంటుంది. ఇప్పుడు నేనైతే సింగిల్ పీసే తీసుకొచ్చాను 40 రూపాయలు పెట్టి. కాబట్టి ఇది స్నానం పోసి డైపర్ వేసేసి నీట్గా రెడీ చేసేసి పక్కకు పెట్టేయాలి. ప్లస్ వాటర్ అయితే పెట్టేసిన, ఊరు వెచ్చగా ఉండాలి వాటరు, వేడిగా అయితే పెట్టుకున్నా. ఇగో మా అమ్మ ఇక్కడ వండుకోబెట్టిన, మెల్ల స్నానం అయితే ఇక చేపియాలి. చిన్నపిల్లలకైనా చేపియాలి, మా లచ్చ చేపియాలి అంటే ఇక నవ్వుడే నవ్వుతానే ఉంటుంది. ఆగ చూడు ఎట్లా నవ్వుతుంది.
ఆగో చూడు, ఒకటి నవ్వుతూ ఉంటుంది. తానం అస్సలకే చేపియనియది, ఆగమాగం చేస్తుంది. ఈ ఒక్క తానానికే దగ్గర దగ్గర దీనికి దగ్గర దగ్గర నాకు అర్ధ గంట పడుతుంది. ఎట్లా వస్తుంది చూడ, ఇక పండుకోబెట్టిన, కూకోనికి రాదు. అట్లా పండుకోబెట్టి ఇక తీసేసి మెల్లగా స్నానం చేపిస్తా. తర్వాత మీకు లాస్ట్ చూపిస్తా. షాంపూలు రెడీ, అన్నీ రెడీ. లచ్చా, ఓకే, స్నానం చేపియానా? ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే స్నానం అయితే అయిపోయింది. స్నానం చేయించిన 20 నిమిషాలు పడ్డది. చిన్న పిల్లలకని చేపించచ్చు కానీ ఇక మా అమ్మమ్మ స్నానం చేపినాడు మొత్తం ఒర్రేది ఒర్రుతుంది. ఇక మొత్తం 10 ఇళ్ళకి వినపడాలి. నాకు తానం పోతా, తానం పోతానని ఒర్రేది ఒర్రుతుంది. ఓబో అయ్యో అయ్యో అని ఒర్రుతుంది. ఇక ఫైనల్ స్నానం అయితే అయిపోయింది. బయట అయితే ఇట్లా కొంచెం ఎండ ఉంటుంది కదా, కొద్దిగా ఎండ ఉన్నది కాబట్టి కొంచెం ఇట్లా బయట మా ఇంటి ముంగట ఇట్లా కొంచెం పడుకోబెట్టిన. కొద్దిగా ఇప్పుడే బట్టలు వేసేసిన, నీట్గా వేసేసి తలస్నానం పోసిన. అందుకే ఎండకైతే కొంచెం ఊకోబెట్టిన. కొంచెం పండుకున్న తర్వాత కొంచెం పొరిగే, కొంచెం పొరుగు. ఇగో ఇదంతా క్లీన్ చేయాలి. ఈ రూమ్ అంతా ఆగమాగం చేసింది. మొత్తం చాయ్ కప్పులు అటు పడేస్తుంది, ఇవన్నీ ఇటు పడేస్తుంది. ఇదంతా కొద్దిగా నీట్గా చేసి ఇక్కడ బట్టలు పరిచి తిరిగి మళ్ళీ వండబెడితే ఇక ఈ పెడితే ఇక ఇవాళకి అయితే మన పని అయితే అయిపోయినట్టు. మళ్ళీ ఇక రేపు అని రేపు ఒకటి తాగి మళ్ళీ ఎల్లుండి స్నానం పోయాలి. ఎందుకంటే క్లైమేట్ చల్లగా ఉన్నది కదా, చల్లగా ఉన్నప్పుడు ఎక్కువ పోయాలి. ఎండాకాలం అంటే డే బై డే పోసేటోని కాబట్టి ఇప్పుడైతే కొద్దిగా చూసుకుంటూ అయితే పోయాలి, పెద్ద మనుషులు కాబట్టి. ఎందుకంటే చలికి మనం పోసినాం అనుకో ఇంకా చలికి ఎక్కువ ఇంకా జలుబు నంజు గిట్ట తయారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత మట్టుకు మాత్రం ఇక కొద్దిగా జాగ్రత్తనే కాపాడుకోవాలి. ఎందుకంటే చిన్నప్పుడు మనల్ని అయితే అందరూ వాళ్ళు కాపాడుకోవాలి. అందుకే ఇప్పటి నుంచి కాదు, దగ్గర దగ్గర నేనైతే స్నానం చెప్పాడు దగ్గర 8 సంవత్సరాలు అయితే అవుతుంది. దగ్గర దగ్గర 2014 అప్పుడు ఇక మా అమ్మమ్మ వాళ్ళు మొత్తం ప్యారలైజ్ అయిపోయిందంటే అంతే, పడుకొని ఉంటారు అంతే. అమ్మమ్మకు తాతయ్యకి ఇద్దరికి నేనే స్నానం పోస్తాను. ఇక తాతయ్య పోస్తాను, ఇటు అమ్మమ్మ పోస్తాను, ఇద్దరికి. తాత ఉంటే కొద్దిగా సపోర్ట్గా ఉండేది నాకు, పక్కకు ఉండి ఇక ఆయన కొద్దిగా సబ్బట్టు పెట్టేది, ఇటు తల రాసేటోని అట్లా ఉండేది. కానీ ఇప్పుడు తాతయ్య కూడా లేరు కాబట్టి ఇప్పుడు అమ్మమ్మకి ఇక నేనే చేయించుడు. ఇక పడుకొని కొంచెం అట్లా వండుకోబెట్టిన తర్వాత ఎండకు తర్వాత తీసుకొచ్చేయాలి. ఈ వీడియో అయితే జస్ట్ సింపతికి అయితే కాదు, జస్ట్ కొద్దిగా ఎడ్యుకేషనల్ పర్పస్ అనుకోండి. మా ఇంట్లో వాళ్ళు మనం ఎట్లా చూసుకోవాలి అనేది, అంటే నేను ఎట్లా చూసుకుంటా అనేది చూపించాలనిపించింది, అందుకే చూపిస్తాను. అయిపోయినా ఇక మళ్ళీ రూమ్ క్లీన్ చేయాలి కొంచెంసేపు. మా వాళ్ళు ఎవ్వరు లేరు ఇవాళ ఇంట్లో, నేనే రూమ్ నీట్గా క్లీన్ చేసేసి ఊడ్చేస్తాను ఆల్రెడీ. అంతా నీట్గా ఊడ్చేసిన తర్వాత కొంచెం బట్టలు పరిచి ఇక అప్పుడు లోపల తీసుకొచ్చి పడుకోబెట్టేస్తే ఒక పని అయిపోతుంది. ఇక పడుకోబెట్టేసి కొద్దిగా అన్నం కొద్దిగా వేడిగా ఫస్ట్ అయితే ఒక చాయ్ అయితే చేసి చాయ్ పోస్తే కొద్దిగా ఎండకు కొద్దిగా చలికి కొద్దిగా వెచ్చగా ఉంటుంది. మ్యాక్సిమం అయితే ఇక చాయ్ కూడా అది కొద్దిగా గోరువెచ్చగానే వేయాలి, మ్యాక్సిమం తాగది కాబట్టి మ్యాక్సిమం కొద్దిగా గోరువెచ్చడిదే ఇస్తా నేనైతే మ్యాక్సిమం. ఓకేనా ఫ్రెండ్స్, ఒకటే నిమిషం.
పేపర్లు ఎందుకంటే పేపర్లు కొద్దిగా పక్కకు పెడితే కొద్దిగా అవే ఉట్టిగా పక్కకు పెట్టుకొని కొద్దిగా వాటర్ ఏదైనా కింద పడ్డా కూడా పేపర్ కొద్దిగా నా దగ్గర ఉండే కాబట్టి పేపర్ వేసిన వాటర్, ఎందుకంటే చెద్దర్లు ఎక్కువ నానినాయంటే మళ్ళీ ఆరు కష్టం కాబట్టి ఇది పేపర్ ఉండే ఇంట్లో పాత, ఆ పేపర్ ఇట్లా పరిచి పెడతాం. పరిచి పెడితే కొద్దిగా వాటర్ ఏమన్నా పారబోసుకుంటుంది. చేతులు ఒక్కోసారి అందరాకపోతే పారబోసుకుంటుంది, నేనే పనికి పోతుంది కదా, అట్లా జరుగుతుంది. ఇప్పుడైతే ఊడ్చుడు అయితే అయిపోయింది. బట్టలు పరిచేసి కొంచెం పండుకోబెట్టాలి ఇక లోపల. ఫైనల్గా అయితే రూమ్ అంతా ఊడ్చేసిన, నీట్గా ఊడ్చేసిన. ఇక మా అమ్మమ్మ ఇటు చూడే అవ్వ, రెడీ అయిపోయింది ఆల్రెడీ, నీట్గా రెడీ చేసేసిన. ఇక పండుకో, ఇక పండుకో. కొంచెం ఎండ కొద్దిగా తగ్గింది, కొద్దిగా మబ్బు మబ్బు వస్తా ఉండే, మళ్ళీ ఎండ వెళ్ళింది ఇక చూడు. ఇప్పుడేమో లోపల ఎత్తే కొద్దిగా కొద్దిగా డోర్ తీసైతే పెట్టిన, కొద్దిగా వెచ్చగా ఉంటుందని. పండుకో అవ్వ, ఇక పండుకో. స్నానం అయిపోయింది. తలకైతే నేను ఒక 4 షాంపూలు ఏదో 4 షాంపూలు పట్టినాయి. సిక్కు షాంపూ తప్ప వేరే ఏ షాంపూ పెట్టుకోదు. చిట్టి షాంపూ చిట్టి షాంపూ జీవన్ తిప్పుతుంది ఖచ్చితంగా. కాబట్టి ఇక చేయించిన. ఇక ఇది మిత్రులారా, ఇక ఇలా అయితే స్నానం చేయించేసిన. ఇక ఆల్రెడీ పడుకుంది, పడుకోబెట్టేసిన. కాబట్టి మీకు నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Thank you.